హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేస్తున్నాను ఈరోజు. నాకు కేజీ వచ్చేసేసి 30 రూపీస్ పడింది. ఇది వచ్చేసేసి హాఫ్ కేజీ ఉంది, 24 రూపీస్ ఉంది. అయితే దీని జ్యూస్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అయితే నేను ముందుగా ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ బూడిద గుమ్మడికాయ నీట్గా కడిగేసేసి చాక్తో కట్ చేస్తున్నాను. ఇదైతే పల్లెటూరులో అయితే ఫ్రీగా దొరుకుతాయి, లేకుంటే ఒక 10 రూపీస్ అట్లా తక్కువే పడుతుంది. అయితే ఇది మనం డిస్టిక్కి ఇంటి ముందర కడతాము. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఇప్పుడు జ్యూస్ ఎలా తయారు చేయాలో చూస్తాము. ముందుగా ఈ కాయని బాగా ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలి. ఒక 300 గ్రామ్స్ అయితే మనకి సరిపోతుంది జ్యూస్కి. 100 గ్రాములు బూడిద గుమ్మడికాయల్లో ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. గుమ్మడిలో విటమిన్ D1, B1 fibre పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు ఐరన్, పొటాషియం, జింక్ కూడా ఉంటాయి. అసలు ఇది మార్నింగ్ తాగాలంట. నేను కూడా ఫస్ట్ టైమే తయారు చేయడం. దీన్ని తొక్క తీస్తున్నాను. ఇది వచ్చేసి నేను తొక్క తీస్తున్నాను. బాడీ హీట్ చాలా బాగా తగ్గిస్తుంది. ఈ జ్యూసు డిటాక్సిడ్ బాగా మార్నింగ్ ఫ్లష్ అవుట్ అవుతుంది. ఈ జ్యూసు తాగడం వల్ల నేను విన్నాను థైరాయిడ్, షుగరు కూడా కంట్రోల్ అవుతుందంట. ఇప్పుడైతే నేను చెక్కు తీసేసి సన్నగా కట్ చేసేస్తున్నాను. ఇది ఒక వారం రోజులు తాగితే మనకి తెలిసిపోతుంది అప్పుడు హెల్త్ ఎలా ఉంది ఏమి. జలుబు చేసే లక్షణాలు కూడా ఎక్కువ. ఇవైతే నేను చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నాను. ఇవైతే ముక్కలుగా కట్ చేసేసి మిక్సీలో వేసుకోవాలి.
కొంచెం వాటర్లో ఏమన్నా ఈ పిప్పి తీసేసిన ఇప్పుడు మనం మిక్సీ పట్టేసేసి దీన్ని పిప్పిని కూడా మనము చపాతీ దాంట్లో చపాతీ పిండిలో కలుపుకొని యూజ్ చేసేసుకోవచ్చు, వేస్ట్ ఏం కాదు. మిక్సీ పట్టేసేసి కొంచెం కోల్డ్ బాడీ ఉండేవాళ్ళు అయితే పెప్పర్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇది కర్చీప్లో వడగడుతున్నాను. కొంచెం ఇది వడగట్టేసేసి మనం వాటర్ తాగితే ఎలా ఉంటుందో ఆ టేస్టే వస్తుంది అసలు. ఇదైతే వడగట్టేసేస్తున్నాను మొత్తం. ఇప్పుడైతే జ్యూసు గ్లాస్లో నిమ్మరసం కొంచెం వేసుకొని హనీ కూడా వేసుకోవచ్చు. అయితే నేను హనీ వేస్తున్నాను, కొంచెం హనీ, మామూలు డాబర్ హనీ నేను వాడుతున్నాను. ఈ జ్యూస్ మిక్స్ చేస్తున్నాను. బూడిది గుమ్మడికాయ జ్యూస్ రెడీ. నేనైతే తాగి చూసా, చాలా అంటే బాగుంది, నీళ్ళలాగే ఉంది. Okay friends, bye friends.